నమస్కారం ప్రజలారా. మా జగనన్న ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఏ విధంగా Y S R C P Congress party social media ఎంత యాక్టివ్గా ఉండేది అందరికీ కూడా తెలుసు. అందులో నేను ఒక భాగమే. నేను కూడా ycp పార్టీ అధికారంలోకి రావాలనేటువంటి ఆశ లక్ష్యంగానే ముందుకు పోయినాననేది మీకు అందరికి కూడా తెలుసు. అదేవిధంగా పోతే మా పార్టీలో ఉండేటువంటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వర్రా రవీంద్రారెడ్డి, అదేవిధంగా మా బోరుగడ్డ అనిల్ గారు, అదేవిధంగా మా శ్రీరెడ్డి అక్కగారు ఏ విధంగా మా పార్టీకి పనిచేసినారు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి వ్యక్తులకే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే మన తెలుగువారు సోషల్ మీడియాలో ఉండేటువంటి వారందరికి కూడా తెలుసు. ఒక యూట్యూబ్ కానీ, ఒక ఇన్స్టాగ్రామ్ అయినా, ఫేస్బుక్ అయినా, ట్విట్టర్ అయినా, ఏ అన్ని ప్లాట్ఫామ్లు ఉంటే అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా మేము తిరుగుతానే ఉన్నటువంటి మాట వాస్తవమా కాదా అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇకపోతే వీడు పచ్చళ్ళు అమ్ముకునేవాడు, బొబ్బట్లు వేసుకునేవాడు, చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ సామాన్లు అమ్ముకునేటువంటి వాడు గుడివాడ అమర్నాథ్ ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒక్కసారి మీరు వినండి. ఆ తరువాత మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మన ycp పార్టీలో ఉండేటువంటి Y S R C P Congress party social media యాక్టివిస్టులు అందరూ కూడా ఈ మాటలు విన్నారు అంటే ఆ తరువాత వీళ్ళు ఏమైనా పని చేస్తారా చేయరా అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. చెప్పురా నువ్వు చెప్పు.
ఎప్పుడన్నా శ్రీరెడ్డి ఎవరండి? ఎవరండి శ్రీరెడ్డి అసలు? ఆవిడ చెప్పడం ఏంటి? నాకు తెలియక అడుగుతాను. వాళ్ళు వాళ్ళు చెప్పడం ఏంటి? మా పార్టీ సభ్యత్వం ఉందా? ఎవరు ఖండించడం ఏంటి? అది మా పార్టీకి సంబంధం లేదు, ఎందుకు ఖండించాలి? మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. ఆ రోజు వాడు కూడా చెప్పాను.
రాష్ట్ర ప్రజలారా, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్ అనేటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదంట. ఈ ఈ ముఖం బోగ్గాడు చెప్తాడు. ఈడివిడంగా ఈయనెవరంట, ఏ విధంగా అహర్నిశలో కష్టపడినారు సోషల్ మీడియాలో, శ్రీరెడ్డి గారు ఏ విధంగా దుర్భాషలు ఆడినారు, ఏ విధంగా pawan kalyan గారిని, pawan kalyan గారి కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా తిట్టినారు, అదేవిధంగా నారా chandrababu నాయుడు గారిని, chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని, nara lokesh గారిని ఏ విధంగా తిట్టినారు ఒకసారి మీరు ఆలోచన చేయండి. గతంలో ఒక్క అసలు జగన్మోహన్ రెడ్డి ఆర్డర్ ఇచ్చే chandrababu నాయుడు గారు అనేటువంటి వాడు ఎక్కడున్నా సరే అర్ధ గంటకు లేపుతాను అన్నటువంటి బోరుగడ్డ అనిల్ కూడా మా ycp పార్టీకి సంబంధం లేదు అని చెప్తాడు. ఈ డెకైట్ ఈడెవడు అసలు?
దేనికి పనిచేశారు వాళ్ళు? ఏం ఆశించి వాళ్ళు ఆ విధంగా మాట్లాడినారు? వాళ్ళు ఏమన్నా ఎమ్మెల్యేలా, ఎమ్మెల్సీలా, మంత్రులా, లేదంటే ఏమన్నా సలహాదారులా, ఏమన్నా కార్పొరేట్ నామినేటెడ్ పోస్టులకి ఏమన్నా చైర్మన్లా? ఏమి ఆశించి మాట్లాడినారా బఫోన్? ఏం ఆశించి మాట్లాడినారు? అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి లక్ష్యంగానే వాళ్ళు మాట్లాడినారు. నువ్వు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాకు సంబంధం లేదు, మా పార్టీకి అసలే ఏమీ లేదు, ఇంకా చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా మాట్లాడతా చెప్పు, నువ్వు చెప్పు.
నేను మా పార్టీకి సంబంధం ఏంటి అసలు? అవన్నీ ఏది పడుతుంది ఎవరు పడితే అది మాట్లాడితే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దేనికి పడితే దానికి మేము సమాధానం చెప్పాల్సినటువంటి పని లేదు. సి బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు మా పార్టీకి ఏం సంబంధం అండి అసలు? ఎవరు చేసినా ఎవరు చేసినా చెప్తున్నాను నేను, ఎవరు చేసినా ఈరోజు నేను నా ఫోన్లో కొన్ని ఉన్నాయి, నేను చూపిస్తే బాగోదు. మరి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలి కదా. నీకు పర్సనల్ చూపిస్తాను, నువ్వు ఈటీవీలో వేస్తావా, లేకపోతే మన ఆర్కే చూపిస్తాను, మన ఏబిఎన్లో వేస్తాడా?
చూపి, ఎందుకు ఊరికే మాటలు ఎందుకు? నీ దగ్గర అంత కలేజా, నీ దగ్గర అంత సేవ ఉంటే చూపివయా ఏస్తారా ఏరా తరువాత. ఇప్పుడు మీడియా ప్రెస్ మీటే కదా, నువ్వు ప్రెస్ మీట్లో నీ ఫోన్ తీసి చూపి జూమ్ చేసుకుంటారు కెమెరా వాళ్ళు. మీడియా మిత్రులు ఏం చేస్తారు? కెమెరామెన్ మిత్రులు జూమ్ చేసుకుంటారు కదా, జూమ్ చేసుకొని స్ట్రీమ్ వదులుతారు లైవ్. ఏమి నీ దగ్గర అంత ఉంటే చూపి, మరి ఏమవుతుంది? మన ప్రభుత్వంలో మనం ఏం చేయలేదా? బోరుగడ్డ అనిల్ చేయలేదా? వర్రా రవీంద్రారెడ్డి చేయలేదా? శ్రీరెడ్డి చేయలేదా? ఏ విధంగా మాట్లాడినారు? అవి మాటలా అయ్యే అవి మాటలా? మరి నువ్వు మంచిగా ఉంటే శ్రీరెడ్డి గారు ఎందుకు ఇప్పుడు ట్విట్టర్లో అన్నీ డిలీట్ చేస్తుంది? మన పార్టీ సపోర్ట్ లేకనే కదా. మన పార్టీ సపోర్ట్ ఉంటే ధైర్యంగా నిలబడి ఉండు కదా. ఈరోజు ఈరోజు నిలబడుకో ఉండు. ఆమె పెట్టిన పోస్టులన్నీ డిలీట్ చేయాల్సిన కర్మ ఏం పట్టింది అనుకో. మన పార్టీ సపోర్ట్ లేకనే కదా, మన ycp వాళ్ళు ఆమెకెవరు సపోర్ట్ లేకనే ఆ బాధ విన్నవించుకొని లేఖ రాసింది రా డకైట్, లేఖ రాసింది. నేను ఈ విధంగా పార్టీకి పనిచేసినాను, నేను సాక్షి మీడియాలో పనిచేసినప్పటి నుంచి కూడా నాకు జగనన్న నా అదేవిధంగా భారతీ గారన్నా కూడా నాకు గౌరవం, నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉండాలి. నేను దానికోసం అని చెప్పి నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాను, నేను పనిచేస్తున్నాను. కానీ ఈరోజు నన్ను ఎవరు దేకేవాళ్ళు లేరు అని చెప్పి ఆమె బాధపడుతుంది. బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఆ విధంగా? వాగ్మూలం ఏమి ఇచ్చినాడు? స్టేషన్లో ఏం చెప్పినాడు? మన పార్టీకి సంబంధించి పెద్దలే, ఆ పెద్దలు ఈ విధంగా చెప్పినారు, నన్ను నన్ను మాట్లాడమన్నారు, అందుకని చెప్పి నేను ఈ విధంగా దుర్భాషలు ఆడాల్సి వచ్చింది, నేను అవమానకరంగా మాట్లాడాల్సి వచ్చింది, నాది పొరపాటు అయిపోయింది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు శ్రీరెడ్డి ఉన్నది, నా తప్పేను, నా ఇంట్లో నాకు ఆడబిడ్డలు ఉన్నారు, నాకు ఆడబిడ్డలు ఉన్నారు, నన్ను క్షమించండి అని చెప్పి వేడుకుంటాందిరా. నీ ఇట్లాంటి మాటలు మాట్లాడిన దానికే కదా ఆమె ఈరోజు బాధపడుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఎవరన్నా ycp సోషల్ మీడియాలో ముందుకు వచ్చి మాట్లాడేవాడు ఎవరన్నా ఉన్నాడా? మాట్లాడగలుగుతారా? నువ్వు ఈరోజు వాళ్ళు అంత కష్టపడినటువంటి వాళ్ళకే నువ్వు గుర్తింపు లేదు అంటే ఇంకా ఇంకా చిన్న పన్న వాళ్ళకి ఏమి ఇచ్చావు నువ్వు? సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి యాక్టివిస్టులకు నువ్వేమి ఇచ్చావు? వాళ్ళు అంటే ఆన్ స్క్రీన్ వచ్చి మాట్లాడినారు, ఆఫ్ స్క్రీన్ ఎంతమంది పనిచేస్తున్నారు? ఇంక నువ్వు వాళ్ళ లెక్క చేస్తావా? మన పార్టీ ఇంక సోషల్ మీడియా ఇంకా వీక్ అయిపోయింది ఆల్రెడీ. ఎవరన్నా బయటకు వచ్చి మాట్లాడేవాడు ఉన్నాడా? ఎవరన్నా మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చి మాట్లాడేవాడు ఉన్నాడా? ఎవరన్నా ఆన్ కెమెరా వచ్చి ఆన్ స్క్రీన్ మీదకి వచ్చి మాట్లాడేవాడు ఉన్నాడా? నేను తప్ప.
ఇక్కడైనా సరే గుడివాడ అమర్నాథ్ నీకు తెలీదు, నువ్వు ఏదో మాట్లాడాలని వచ్చి ఏదో మాట్లాడినావంటే రాబోయే రోజుల్లో వచ్చే పదకొండు గడ నాకిచ్చారు మీరు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ గుడివాడ అమర్నాథ్ నన్ను మా పార్టీ వాడు కాదన్నా లేదంటే ఇంకోటన్నా ఇంకోటన్నా కూడా నేనైతే అన్న కోసమే ప్రేమించి అన్నను ప్రేమించే మనిషిగా, పార్టీని గౌరవించేటువంటి వ్యక్తిగా, అన్నను ముఖ్యమంత్రిని చేసే వరకు కూడా నా ఈ పోరాటం అయితే తప్పకుండా కొనసాగించానే ఉంటా. ఎక్కడా కూడా బ్రేక్ వేసి ఎక్కడా కూడా ఆగే ప్రసక్తే లేదు, ప్రశ్నే లేదని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.